ఈ లైవ్ చూస్తున్న సహోదరుడు సహోదరులకు వందనాలు, శుభములు. ఈరోజు ఈ భూమి మీద మనిషి పనిచేయడానికి గల కారణం ఏమిటనే సంగతిని కొన్ని విషయాలు బైబిల్లో రాయబడిన సందర్భాన్ని మనం ఆలోచిస్తే, ముందుగా మనిషి లోకంలో ప్రయాసపడుతూ తన ప్రాణం పోయే వరకు కూడా ఆహారనేశాలు కష్టపడుతున్న ఈ సందర్భంలో పనే సర్వం అనుకుంటూ ఇరుగు పొరుగు వారిని సమాజాన్ని చూస్తూ నేను కూడా ఆ రేంజ్లోకి ఆ స్థాయిలో చేరాను కాబట్టి పని చేయాలి, పని చేయాలి, ప్రయాసపడాలి, ప్రయాసపడాలి. అదే ఈ ప్రయాస అనేది మనిషి భూమి మీద ప్రయాసపడడానికి గల కారణాన్ని బైబిల్ ఉన్న సందర్భాన్ని మనం ఆలోచిస్తే, ఆది కాండములో దేవుడు ఆదాముతో చెప్తున్న మాట మనం చూస్తే ఒకసారి దేవుడు ఈ భూమిని సృష్టించిన తర్వాత ఆరు దినాలు సృష్టి చేశాడు. ఐదు దినాల తర్వాత ఆరో దినాన మానవుడిని నిర్మించి సృష్టి చేసిన తర్వాత ఏడు దాన్ని విశ్రాంతి తీసుకుని రెండవ అధ్యాయంలో ఆదాముతో మాట చెప్తూ, మొట్టమొదటిగా దేవుడు ఆదాముతో చెప్తున్న మాటను మన ఈ సందర్భంలో ఆలోచిస్తే, ఆది కాండము రెండవ అధ్యాయము పదిహేడవ వచనంలో పదహారు పదిహేడవ వచనం మనం చూస్తే, ఆది కాండము రెండవ అధ్యాయము పదహారు వచనంలో, మరియు దేవుడైన యెహోవా ఈ తోటలో ఉన్న ప్రతి వృక్ష ఫలమును నువ్వు నిభ్యంతరంగా తినవచ్చును, అయితే మంచిది చెడు తెలివినిచ్చు వృక్ష ఫలం మాత్రం తినకూడదు, వాటి తిన దినమున నిశ్చయంగా నీవు చచ్చెదవని నరుడికి ఆజ్ఞాపించాను. అంటే ఇదే వనంలో దేవుడు ఆదాము సృష్టించిన తర్వాత ఆదాముకి మొట్టమొదటిసారిగా దేవుడు ఒక ఆజ్ఞ ఇస్తున్నాడు. ఈ భూ ఈ ఏదైనా వనంలో ప్రతి వృక్ష ఫలం ఇబ్బందిగా తినొచ్చు, కానీ మంచి చెడు వృక్ష ఫలం మాత్రం తినకూడదు, తింటే నిశ్చయంగా సస్తా ఉన్నాడు. ఇది ఎందుకు మనం ఆలోచించాలంటే, మన మూలానికి వెళ్తే ఈరోజు మనిషి ప్రార్థన ఈ ప్రయాసాన్ని మనం చూస్తున్నప్పుడు ఆరు నేల మీద కులం మతం సంబంధం లేకుండా మనిషి అహర్నిశలు కష్టపడుతున్న మనిషి అసలు ఎందుకు ఈ కష్టపడుతున్నాడు, కష్టానికి వెనకాల ఉన్న పరమార్థం మనం ఆలోచిస్తా దేవుడు ఆదాముతో చెప్తున్న మాటలు, దేవుడు యెహోవా ఇక్కడ అన్నాడు ఆదాముతో, ఈ వృక్షఫలాన్ని అన్ని నిభ్యంతరం తినొచ్చు, కానీ మంచి చెడు వృక్షఫలం మాత్రం తినేదినమున నిశ్చయంగా చచ్చెదవు అన్నాడండి. ఈ మాట మనం ఆలోచిస్తే నాకు పోతుంది. ఎప్పుడైతే దేవుడి మాట చెప్పాడు ఆదాముకి, తర్వాత ఆదాం తర్వాత అవ్వను తీసిన తర్వాత అవ్వ ఇద్దరు ఎదెను తోటలో సంచరిస్తూ ఆదికాండం మూడవ అధ్యాయానికి వచ్చిన తర్వాత ఒకసారి అబ్బద ఒకసారి సర్పం ఆదాము అవ్వను మోసం చేస్తూ ఒకసారి ఆదికాండము మూడవ అధ్యాయంలో దేవుడైన యెహోవా చేసిన భూజంతువులన్నింటిలోనూ సర్పం యుక్తిగలదే ఉండెను, అది ఆ స్త్రీతో ఇది నిజమా, ఈ తోట చెట్ల ఫలము దేనినైనా దేవుడు తినకూడదని చెప్పినా అని అడిగాడు. అంటే దేవుడు ఏదైతే చెప్పాడో ఆ మాటలు ఇక్కడ సర్పం ఉపయోగించుకుంటే ఇక్కడ మాట్లాడుతున్న ఆ స్త్రీతో అవతో మాట్లాడుతుంది. దేవుడైన యెహోవా చేసిన భూజంతువులలో సర్పం యుక్తిగలది ఎండను, అది ఆ స్త్రీతో ఇది నిజమా అంటున్నాడు. ఏంటి నిజము?
ఇదే ఇక్కడే ప్రపంచం అంతా ఇక్కడ జామ అయిపోయింది. ఐదు మాటలు, ఐదు పదాలు. ఇది నిజమా? ఐదు ఐదు అక్షరాలు. ఇది నిజమా? ఏంటి నిజము చెప్పుకొస్తున్నాడు. దేవుడిని యెహోవా చేసిన భూ జంతువులలో సర్పం యుక్తిగలది ఎన్నును ఆ ఆ స్త్రీ అది ఆ స్త్రీతో ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలమునైనను మీరు తినకూడదని దేవుడు చెప్పానని అడిగాను. అంటే దేవుడు అవును చెప్పాడు, ఆదాము చెప్పాడు. కానీ స్త్రీతో సర్పం అంటుంది, ఇది నిజమా? ఏంటి నిజము? ఈ తోట చెట్లలో దేని ఫలమునైనా తినకూడదని దేవుడు చెప్పాను అన్నప్పుడు స్త్రీ ఏమనాలి? నాకు తెలియదని చెప్పాలి. కానీ ఏమంటుందంటే మేము అన్ని తినవచ్చు అని చెప్పుకొస్తుంది. చూసారు ఇక్కడ ఏమంటుందంటే, ఇక్కడ ఆలోచిస్తే మూడవ వచనంలో, ఆదికాండం మూడో అధ్యాయం మూడవ వచనంలో, అందుకు స్త్రీ ఈ తోట చెట్ల ఫలమును మేము తినవచ్చును, అయితే తోట మధ్యనున్న చెట్ల ఫలము గూర్చి దేవుడు మీరు తినకుండానట్లు వాటిని తినకూడదని వాటిని ముట్టకూడదని చెప్పినని ఆ సర్పముతో నేను. అందుకు సర్పము మీరు సావనే సావరు, వీటి తినే తినమున మీరు దేవతల వలె అవుతురని మోసగించింది. ఎప్పుడైతే స్త్రీ సర్పం మాట విని ఆ మంచి చేన వృక్ష ఫలం తిన్నాదో, తినడంతో పాటు ఆదాముకి ఇవ్వడంతో కళ్ళు తెరవబడ్డాయి. కళ్ళు తెరవడంతో వాళ్ళ దిగంబరం వారికి అర్థమైపోయింది. అప్పుడు దేవుడు చెప్పుకొస్తుంది ఇదే ఆది కాండంలో మూడవ అధ్యాయంలో తొమ్మిదవ వచనం మనం చూస్తే, దేవుడైన యెహోవా ఆదామును పిలిచి నీవెక్కడున్నావు అని. అందుకు అతడు నేను తోటలో నీ స్వరం విన్నప్పుడు దిగంబరగా ఉంటుంది కనుక భయపడి దాక్కుంటున్నాను. అందుకు అందుకు ఆయన నువ్వు దిగంబరం అని తెలిపిన వాడెవడు? ఇది ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన సంగతి. ఆదాము కాలంలో జరిగిన ఈ సందర్భాన్ని మనం ఆలోచిస్తే అర్థమవుతుంది. అప్పుడు దేవుడైన యెహోవా ఏదెను తోటలో ఉన్న ఆదాముతో మాట్లాడుతున్నాడని, నువ్వు దిగంబరం అని తెలిపిన వాడెవడు? నేను నీకు తినకూడని వృక్షఫలములు తింటి అన్నప్పుడు ఏమనాలి? ఆదాము తింటిని అనాలి, కానీ స్త్రీ తిన్నానని చెప్పుకొస్తున్నాడు. పదవచనం చూస్తే ఇక్కడ మూడో అధ్యాయం పదవచనంలో, అందుకు దేవుడు నేను నీ తోటలో నీ స్వరం విన్నప్పుడు దిగంబరంగా ఉంటుంది కనుక భయపడి దాక్కుంటున్నాను అన్నాడు ఆదాము. అందుకు ఆయన నీవు దిగంబరం అని నీకు తెలిపిన వాడెవడు? నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలం తింటివా అన్నాడండి. అప్పుడు అన్నాడు ఆదాము, అందుకు ఆదాము ఈ తోట నుండి ఉండుటకు నీవు నాకు ఇచ్చిన స్త్రీయే ఈ వృక్షఫలం నాకు ఈగా నేను తింటున్నాను. ఎప్పుడైతే ఈ మాట ఆదాము చెప్పాడో స్త్రీ అంటుందేమో సర్పం మీద పెట్టింది, సర్పం మోసగిచ్చింది. కానీ ఇక్కడ మూడు సంఘాలు సంగతులు రాయబడ్డాయి. దేవుడు సర్పాన్ని శపించాడు, ఆ స్త్రీకి ప్రసవవేదన పెట్టాడు, కాదు ఆదాముని శపించలేదని శిక్ష విధించాడు. చాలా మంది అంటాడు ఆదాము ఆదాము పాపం చేశాడు, ఆదాము శాపం చేశాడు, శాపం వచ్చింది, ఆదాము శాపం వచ్చింది, ఆదాము రాలేదు, స్త్రీకి ప్రసవవేదన పెట్టాడు. ఒకసారి మూడవ అధ్యాయము పన్నెండవ వచనంలో, అందుకు ఆదాము నాతో ఉండుటకు నీవు నాకు ఇచ్చిన స్త్రీయే ఆ వృక్ష ఫలమును కొన్ని నాకు ఇయ్యగా నేను తింటున్నాను. అప్పుడు దేవుడని యెహోవా స్త్రీతో నువ్వు చేసినదేమిటని ఆ స్త్రీని అడగా, స్త్రీ సర్పం నన్ను మోసగించింది. అంటే ఆదాము ఇటు స్త్రీ ఇద్దరు కూడా దేవుని మీదే నెపమేస్తున్నాడు. తర్వాత చూడండి ఏమన్నాడు పద్నాలుగు వచనంలో, అందుకు దేవుడైన యెహోవా సర్పముతో నీవు దీనిని చేసినందుకు పశువులన్నిటిలోనూ భూజంతువులన్నిటిలోనూ నీవు శపింపబడి దానివై నీవు కడుపుతో ప్రాకుదువు, నువ్వు నువ్వు బ్రతుకు దినములన్నీ మన్ను తిందువు. అప్పుడు స్త్రీతో అంటున్నాడు పదిహేను వచనంలో, మరియు నేను నీకు స్త్రీ నీకు స్త్రీకి నీ సంతానమునకును ఆమె సంతానమునకు వైరు కలగజేతని సర్పంతో తర్వాత అన్నాడు, అది నిన్ను తల మీద కొట్టును, నువ్వు దానిని మడ మీద కొట్టదు. అందుకు ఆ స్త్రీతో నీవు ప్రసవ వేదన పడి గర్భం వే గర్భం వేదన చేసి మిక్కిలి హెచ్చించిందని వేదన కలగజేశాడు. అంటే ఇక్కడ రెండు సంగతులు మనం ఆలోచించాలి. ఒకటి, సర్పం అప్పుడు వరకు చెట్లు ఎక్కింది, కానీ ఎప్పుడైతే మోసం చేసిందో శాపంతో భూమి మీద పాకడం వచ్చింది దినాలు. తర్వాత స్త్రీ సర్పం మాట విన్నందున ప్రసవ వేదన కలగజేశాడు. ఈ రెండు శాపాలు. కానీ ఆదాం ఏమొచ్చింది ఇక్కడ? ఇక్కడే ఈ రోజు మనిషి పనిచేయడు. అప్పుడు వరకు పండ్లు తిన్నారు, ఆహారంతో పని లేదు, వాళ్ళు తోటలో సంచరించారు, అన్ని వృక్ష ఫలాలు తిన్నారు, వాళ్ళు మంచి పళ్ళు మంచి చెడు వృక్ష ఫలాలు తినకముందు హ్యాపీగా జీవించారు. అసలు లోకం అనేది లేదు అక్కడ పరిస్థితి, అదొక అదొక అద్భుతం లోకం. కానీ ఎప్పుడైతే స్త్రీ సర్పం మాట విన్నదో, సర్పం మాట విని స్త్రీ వృక్షఫలం తినడంతో పాటు ఆదాం ఇవ్వడంతో ఇద్దరు తినడంతో వారి దిగంబరం మనకు తెలిసిపోయింది. ఆ తర్వాత దేవుడు ఏం చేశాడంటే సర్పాన్ని ఏమంటున్నాడంటే శపించాడు, నువ్వు భూమి మీద ప్రాకి మన్ను తిందువు. స్త్రీతో అంటున్నాడు, నీ గర్భఫలం వల్ల నేను వేదన హెచ్చించేదని అన్నాడు. కానీ ఆదాంతో ఏమంటున్నాడంటే మనకు ఆలోచిస్తే మూడవ అధ్యాయము పదిహేడవ వచనంలో ఇక్కడే మనం పనిచేయడం కాదు, అప్పుడు వరకు భూమి సస్యశ్యామలం, అప్పటి వరకు భూమి ఉన్న వృక్షఫలాలు తిని సంచరించారు. కానీ ఎప్పుడైతే ఆదాము అవ్వలు చేసిన దానివల్ల వచ్చిన ప్రతిఫలం ఏంటంటే మూడో అధ్యాయం పదిహేడవ వచనంలో ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలము తింటివి గనుక నీ నిమిత్తము నేల శపింపబడుచున్నది, ప్రయాసతో నీవు బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు, అది ముండ్ల తుప్పలను గచ్చి పొదలను నీకు మొలిపించును, పొలములు పొలములు నీకు దాన్ని తిందువు, నీవు నేలకు తిరిగి వరకు నీ ముఖము చెమట ఊడ్చి ఆహారము తిందువు, ఎలయనగా నేల నుండి తీయబడితివి, నీవు మన్నే గనుక నువ్వు తిరిగి మన్ను అయిపోదువు అని ఆదాంతో శిక్ష అనేది ఆదాంకి ఇస్తున్నాడు, పనిష్మెంట్. శిక్ష అనేది వేరు, శాపం వేరు. ఎప్పుడైతే ఆదాము స్త్రీ మాట విని వృక్షఫలం తిన్నాడో, తినడం వల్ల మంచి చెడు తెలుసుకుని కనుక ఆ మంచి చెడు తెలిపిన తర్వాత దేవుడు ఏమన్నాడంటే, ఇక్కడ నుండి నువ్వు స్త్రీ మాట విన్నావు కాబట్టి నేను ఏదైతే వృక్షఫలం తినొద్దని చెప్పానో అది తిన్నావు కాబట్టి ఇక్కడ ఈ భూమి ఏమైపోయిందంటే ముళ్ళ తప్పులు కచ్చిపనులు కష్టపడి నువ్వేం చేయాలంటే చెమట ఊడ్చి ఆహారం తినాలి. అక్కడ నుండి మనిషి పని పని చేయడం కారణమైంది. ఇది మూలం. ఈరోజు తెలియట్లే జనాలకి పని అంటే ఈ లోకంలో పరిగెడుతున్నాడు పరిగెడుతున్నాడు పరిగె ఎలా ఎందుకు వచ్చింది సమస్య? ప్రారంభానికి మొదటి మానవుడు ఆదాం దగ్గరికి వెళ్తే ఈ సంగతి మనకు అర్థమవుతుంది. మన సంఘానికి వెళ్తున్నాం కానీ జిప్పు ఓపెన్ అసలు మనం ఎందుకు పని చేస్తున్నామంటే మనం తినని పరిస్థితి ఉంది. ఎందుకు మనం పని చేస్తున్నామయ్యా? ఈరోజు భూమి మీద కోట్ల సంపాదిస్తున్నాడు, దానికోసమే అదే సర్వం అనుకుంటూ ప్రయాసపడుతున్నాడు. పని చేయడానికి గల కారణం ఇదే. అందుకని అన్నాడు ఆది కాండం మూడో అధ్యాయం పదిహేడు వచనంలో ఆదాము తాను అన్నాడు, నీవు నీ భార్య మాట విని తినవద్దని నీకు ఆజ్ఞాపించే వృక్ష ఫలము తింటివి కనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది. ఎప్పుడైతే ఆదాము తన భార్య మాట విన్నాడో అప్పుడు ఉన్న వరకు ఉన్న సస్యశ్యామలమైన భూమి శపించబడిపోయి ముండ్ల తుప్పలు గచ్చి బదలైంది చెప్తూ పద్దెనిమిదవ వచనం అన్నాడు, అది ముండ్ల తుప్పలను గచ్చె బదలను నీకు మొలిపించును, పొలములోని పంట తిందువు, నీవు నేల నేలకు తిరిగి వరకు తిరిగి చేరు వరకు నీ ముఖమును చెమట ఊర్చి ఆహారం అనేది పుచ్చుకోవాలి. నువ్వు మండే వరకు నువ్వు మండే కనుక తిరిగి మండే వరకు ప్రయాసపడాలని ఆజ్ఞాపిస్తున్నాడు. ఇది మూలం. బైబిల్లో తప్ప ఇంకెక్కడ లేని మనిషి యొక్క ఇక పని చేయడానికి ఏంటయ్యా కారణం అంటే ఇక్కడ ఆది కాండంలో చెప్తున్న మాట మనం ఆలోచించాలి. ఎవరైతే లైవ్ చూస్తున్నాడో ఒకసారి మీరు బైబిల్ చూడండి. ఆది కాండము మూడవ అధ్యాయము పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు చదివితే మనిషి పనిచేయడానికి గల కారణం ఏంటంటే, ఏదైతే ఆదాము స్త్రీ మాట విన్నాడో ఆ మాట విని పండు తినడం వల్ల, మంచి చేసే వృక్షఫలం తినడం వల్ల భూమి అసస్యమైన మన భూమి శపించబడింది. అదేమైనా ముళ్ళ తప్పులు గచ్చిబోదలు మనిషి మరణం అయ్యే వరకు, మనిషి భూమి విడిచే వరకు కష్టపడి చెమట ఊర్చి అంటాడు, అయ్యా నేను చెమట ఊరుస్తున్నాను, నేను కష్టపడుతున్నాను అమ్మయ్య అమ్మయ్య అంటున్నాడు. పని చేయడానికి గల కారణం ఇది. ఎందుకంటే ఈ మాటలు బైబిల్ ఇంత అద్భుత జ్ఞానం. ఈరోజు ఆ కపిలకి జోకులకి అలవాటు పడిపోడు, లాజిక్లకి అలవాటు పడిపోడు, ఆ లాజిక్ అలవాటు పడిపోడు. దాని గురించి అదే సర్వం అనుకున్నాడు తప్ప బైబిల్ ఏం చెప్పొస్తుంది? అసలు మనిషి ఎందుకు ప్రయాసపడతాడు ఈ భూమి మీద? అక్కడ నుంచి మొదలుకుని మానవుడు ప్రయాసపడుతూ ఈ ప్రయాసే ఈ భూమి మీద ఈ ఆస్తి ఈ చూసే ఇదే కరెక్ట్ అనుకుంటూ దేవుని విషయం దేవుని దూరం అయిపోతున్నాడు. కాబట్టి ఎవరైతే ఈ మాటలు వింటున్నాడో భూమి మీద మనిషి పనిచేయడే గల కారణం అంటే ఆదాము స్త్రీ మాట విన్నాడు కాబట్టి సస్యశ్యామలమైన ఏదైనా వరం నుంచి ఏమైపోయిందంటే భూమి ఏమైందంటే శపించబడింది కాబట్టి తిరిగి మన్నయ్య వరకు మనిషి చెమట వచ్చి కష్టపడాలి. అందుకే ఇక్కడ నుండి మానవుడు పనిచేయడం గల కారణం. దీన్ని మళ్ళీ వచ్చేవారు దీన్ని కంటిన్యూ చేసుకుందాం. దేవుడి మాటలు దీవించిన గాక. ప్రార్థించుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, ఈరోజు భూమి మీద నా మనిషి ప్రయాసపడడానికి గల కారణము ఆదాము స్త్రీ మాట వినడం వల్ల భూమి శపించబడడంతో చెమటూర్చి ఆయన కష్టపడి పనిచేయాలని నీ ఇచ్చే ఆది కాండంలో మూడో అధ్యాయం పదిహేడు వచ్చింది చెప్పింది. దాన్ని బట్టి మేము ఆలోచించి అర్థం చేసుకుని వాక్యానికి విలువిచ్చే జ్ఞానం అందరికీ దయచేయమని, ఈ యొక్క కార్యక్రమం చూస్తున్న ప్రతి బిడ్డ కుటుంబాలను పేరు పైన దీవించమని, సమస్తము చేతికి అప్పగిస్తూ ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందమని రానున్న మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్.